నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఐరన్ బాక్స్ని ఎట్లా క్లీన్ చేయాలో చూద్దామండి. ఎవరైనా సరే ఐరన్ చేసేటప్పుడు ఐరన్ బాక్స్ ఇట్లా మరకలు ఏర్పడుతూ ఉంటాయండి. అది ఐరన్ బాక్స్ ఎక్కువ హీట్ అవ్వటం వల్ల అలా జరుగుతూ ఉంటుందండి. అయితే ఈ ఈ మరకలు పోవటానికి చాలామంది చాలా రకాల టిప్స్ అయితే చెప్తూ ఉంటారు. దానిలో ఏ టిప్ మనకి ఎక్కువ యూజ్ అవుతున్నది ఈరోజు మనం ప్రాక్టికల్గా చూద్దాము. ఫస్ట్ ఐరన్ బాక్స్ కొంచెం హీట్ చేశానండి. మనం ఫస్ట్ టిప్గా దీనికి పేస్ట్, కాల్గేట్ పేస్ట్, మన దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అండి, టూత్ పేస్ట్ అప్లై చేద్దాము. అప్లై చేసి ఏదైనా బ్రష్తో బాగా రుద్దుదామండి దీన్ని. పేస్ట్ అయితే అప్లై చేసి బాగా రుద్దానండి. చూద్దాం ఏమైనా పోయిందేమో. పేస్ట్ పెట్టి రుద్దానండి, అయితే నాకైతే మాత్రం ఏం పోయినట్టు అనిపించట్లేదండి. నెక్స్ట్ టిప్ వచ్చి ఇది లెమన్ అండి. ఈ లెమను, ఇది బేకింగ్ సోడా, ఈ రెండు కలిపి చూద్దామండి. ఇది అప్లై చేస్తే పోతుందంట, ఎంతవరకు అన్నది చూద్దాము. ఇప్పుడు నేను లెమను బేకింగ్ సోడాతో రుద్దుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం నల్లగా మురిగ్గా అట్లా వస్తుంది. కొంతవరకు బెటర్ అండి దానికంటే. బేకింగ్ సోడా మళ్ళా వేసానండి, మళ్ళా వేసి మళ్ళా రుద్దుతున్నాను. చూస్తున్నారు కదండి, ఈ ఐరన్ బాక్స్ని నేను పేస్ట్ పెట్టి రుద్దాను, అయినా పోలేదు. అట్లానే లెమను బేకింగ్ సోడా వేసి రుద్దాను, అలానే వెనిగర్ కూడా వేసి రుద్దానండి, అయినా ఏమీ పోలేదు. ఇది ఇది వెనిగర్ అండి. వెనిగరు బేకింగ్ సోడా వేసి కూడా రుద్దితే పోతుందటండి, అది కూడా ట్రై చేద్దాము. ఇప్పుడు నేను వెనిగర్ బేకింగ్ సోడాతో రబ్ చేస్తున్నానండి, ఎంతవరకు పోతుందో చూద్దాం. నేను వెనిగరు సోడా వేసి కూడా రుద్దానండి, చూద్దాం ఇప్పుడు ఏమైనా పోయిందేమో. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఆ మరకైతే అలాగే ఉందండి. నేను లెమను బేకింగ్ సోడా ట్రై చేశాను, అలాగే టూత్ పేస్ట్ ట్రై చేశాను, అలాగే వెనిగరు బేకింగ్ సోడా ట్రై చేశాను, అయినా ఈ మరక ఇలానే ఉందండి. నేనైతే ఆ టిప్స్ అన్నీ ఫాలో అయ్యానండి, కానీ ఐరన్ బాక్స్ మీద మరకలైతే ఇలాగే ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ టిప్స్ ఫాలో అయితే ఐరన్ బాక్స్ మీద మరకలు పోయినాయండి, పోతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ఏ కంటెంట్ చూసినా బ్లైండ్గా ఫాలో అవ్వకూడదండి, అది ఎంతవరకు రిజల్ట్ ఉంటుంది అనేది మనం ప్రాక్టికల్గా చూడాలి. ఈ కంటెంట్ మీకు నచ్చింది అనుకున్నాను. Thank you for watching.